జన్మనిచ్చిన ఆదివాసి బిడ్డగా పడలు సారుగా పడలు సారు వందనాలు వందనాలు పడలు సారు వారికి వందనాలు. మేలుకో ఆదివాసి మేలుకో, మేలుకో ఆదివాసి మేలుకో, మన బ్రతుకులే మార్చుకుందాం, మన బ్రతుకులే మార్చుకుందాం. అంతల్ల గ్రామంలో Aadivasi trust ఉందంట, అంతల్ల గ్రామంలో ఆదివాసి ట్రస్ట్ ఉందంట, Aadivasi trust ఉందంట.
లైవ్ పెట్టాను సార్, లైవ్ ఓపెన్ చేస్తే వచ్చేస్తాయి యూట్యూబ్లోనే.
మేలుకో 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 మేలుకో, ఇకనైనా మన బ్రతుకులు మార్చుకుందాం, ఇకనైనా మన బ్రతుకులు మార్చుకుందాం. రాత్రి బడికి పోదాం మన బ్రతుకులు మార్చుకుందాం, రాత్రి బడికి పోదాము మన బ్రతుకులు మార్చుకుందాం. మేలుకో మేలుకో ఆదివాసి మేలుకో. అన్నలారా అక్కలారా తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా, అన్నలారా అక్కలారా తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా, రాత్రి బడికి పోదాం రండి, కదలి రండి రాత్రి బడికి పోదాం. జై ఆదివాసి, జై జై ఆదివాసి, జై ఆదివాసి, జై జై ఆదివాసి.
Thank you అమ్మా, thank you. జై ఆదివాసి, జై ఆదివాసి. మరొక పాట మనం పాడి మన ఆదివాసులకు సంబంధించినటువంటి మరొక గీతము మన మధ్యలో రూపెన్ సార్ గారు పాడి వినిపిస్తారు. మరి ఇందాక పాడుతూ ఉన్నప్పుడు మరి అది మధ్యలో ఆగింది కాబట్టి మరొక పాడి వినిపిస్తారు.
జై ఆదివాసి, జై జై ఆదివాసి. మరి ఆదివాసీ సోదరులారా, ఇందాక తెలుగు పాటలో పాడి ఆపడం జరిగింది. ఇప్పుడు తెలుగు పాట పాడామండి, అందరికి అర్థం వచ్చినట్లుగా తెలుగు పాట పాడదాం. గిరిజన రైతన్న వెనకబడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడు, కష్టపడి పని చేయారే ఓ రైతన్న, కష్టపడి పని చేయారే ఓ రైతన్న, కష్టపడి పని చేసి తయారీకి పోకుండా, కష్టపడి పని చేసి తయారీకి పోకుండా, నీకేమి తెలియదాయరే ఓ రైతన్న, నీకేమి తెలియదాయరే ఓ రైతన్న, కూలి కూలి అంటావు, చదువులేదు కూలి కూలి అంటావు, చదవలేదు అంటావు, అప్పు తీసుకుంటావు, వేలు ముద్ర వేస్తావు, అప్పు తీసుకుంటావు, వేలు ముద్ర వేస్తావు, వంద తీసుకుంటావు, వేలు రాసుకుంటారు, వంద తీసుకుంటారు, వేలు రాసుకుంటారు.
యూట్యూబ్ ఓపెన్ చేయండి సార్, లైవ్ లైవే. యూట్యూబ్ ఓపెన్ చేస్తే లైవ్ ఇది.
నీకేమి తెలియదాయరే ఓ రైతన్న, నీకేమి తెలియదాయరే ఓ రైతన్న, గిరిజన రైతన్న వెనకబడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనకబడి ఉన్నవాడ. ఆదివాసి ట్రస్ట్ నుండి రాత్రి బడి పెట్టినాము, ఆదివాసి ట్రస్ట్ నుండి రాత్రి బడి పెట్టినాము, రాత్రి బడికి వచ్చిరే ఓ రైతన్న, రాత్రి బడికి వచ్చిరే ఓ రైతన్న, సంతకాము నేర్చుకొని చదువుకొని నీవు సంతకాము నేర్చుకోము, చదువుకొని నీవు సంతకాము నేర్చుకో. గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడ. ఆదివాసి ట్రస్ట్ నుండి వైద్యం కేంద్రం పెట్టినాం, ఆదివాసి ట్రస్ట్ నుండి వైద్యం కేంద్రం పెట్టినాం, ఆదివాసి ట్రస్ట్ నుండి ఎంతమందిని బాగు చేసినాం, ఆదివాసి ట్రస్ట్ నుండి ఎంతమందికి బాగు చేసినాం, బాగు చేసి తెచ్చినాము రే ఓ రైతన్న, బాగు చేసి తెచ్చినాము రే ఓ రైతన్న, గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడ. ఆదివాసి ట్రస్ట్ నుండి సొసైటీ పెట్టినాము, ఆదివాసి ట్రస్ట్ నుండి సొసైటీ పెట్టినాం, సొసైటీకి తెచ్చిన ఊరే వంద రేట్లు పొందదారు, సొసైటీకి పెట్టిన వంద రేట్లు నీకే నీకు లాభం చేకూరుస్తుంది ఓ రైతన్న, నీకు లాభం చేకూరుస్తుంది ఓ రైతన్న, గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడ, గిరిజన రైతన్న వెనుకబడి ఉన్నవాడ.
అందరూ గట్టిగా క్లాస్ పెడదాం. ఈ పాట మనందరికీ మరి తెలిసే ఉంటది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఆదివాసీ ట్రస్ట్ లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను గుర్తించి అది మనకు పదవిసారి గారు మన ముందుకు తీసుకొని వచ్చినటువంటి దాన్ని గుర్తించి చక్కగా మరి తల్లులు మరి మేడలు గుర్తించి రాసి మరి మన ముందుకు మరి పాట ద్వారా వినిపించడం జరిగింది. దయచేసి ఇక ముందైనా మనమందరము మేలుకోవాలి, తెలుసుకోవాలి, ఒక మరి ఐకమత్యంగా ముందుకు సాగాలని మరి చక్కగా పాట ద్వారా అర్థంతో కూడినటువంటి మరి పాటను మన ముందుకు వినిపించున్నారు. మరి సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలపరుచుకుంటున్నాను. మరి ఈ సమయంలో మరి ఆ పెద్దలు మీకు ఇచ్చినటువంటి సైర్లు మరి దయచేసి కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. సార్ మీరు సహకరించండి. ఇంకా సైర్స్ లేని ఎడల మరి సైర్లు తెచ్చి మరి వారిని కూర్చోబెట్టాలని సహకరించండి ఈ కార్యక్రమంలో. ఒక మంచిది. మరి యొక్క సమయం ముందు ఈ కార్యక్రమం మన ముందుకు తీసుకుని వెళ్దాం. దయచేసి సహకరించండి. సైర్స్
సార్ ఒకసారి ఇలా పట్టుకో సార్, డైరెక్ట్గా లైవే పెట్టేశాను
లైవ్ పెట్టేస్తాం. ఓకే, ఇప్పుడు ఏం చేస్తారంటే నాకు అసలు ఎవరికైనా వేరే వాళ్ళకి ఇస్తూ అప్పుడు నాకు ఇవ్వండి.
సార్. లైవ్ యూట్యూబ్లోనే డైరెక్ట్. సరేనా? సరేండి, జై ఆదివాసి. సార్ మాట్లాడండి, లైవ్లోనే
ఒక మంచిది. ఈ ఆదివాసి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి వచ్చినటువంటి మనందరినీ మరి ఆదివాసుల యొక్క సంప్రదాయాలకు సంబంధించినటువంటి మరి కార్యక్రమాలు మనం చూసాం. ఇక్కడ మన ముందున్నటువంటి పెద్దలు ఆ రోజు ఏదైతే జరుగుతూ ఉండిందో, ఆ రోజు ఏ విధమైతే వారు నడుచుకునేవారు, మరి అవన్నీ కూడా ఈ రోజు మనము మన కళ్ళ ముందు వారు ఆ యొక్క మరి ఆ వేషం వేస్తూ మన ముందు కూర్చోవడం అనేది నిజానికి మరి ఎంతో గొప్ప విషయం. అయితే అందులో భాగంగా ఈ సమయం మందు మన మధ్యలో ఆ వైస్ చైర్మన్ అయినటువంటి కె సింగబల్ సార్ గారు ఒక రెండు నిమిషాలు అంటే ఈ ఆదివాసులకు సంబంధించి ఒక రెండు నిమిషాలు మరి మాట్లాడవలసిందిగా మనం చేస్తూ ఈ సమయంలో సార్ గారికి అవకాశం మరి ఇస్తున్నాం.
సార్, లైవ్ లైవ్ వస్తుంది సార్, లైవే యూట్యూబ్లో చూసుకోవచ్చు సార్, లైవే.
జై ఆదివాసీ, ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ ఐక్యత,
చాలా సంతోషం అండి. మరి ఆగస్టు తొమ్మిదవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొట్టమొదటిగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మనము
యూట్యూబ్ ఓపెన్ చేయదు.
మొట్టమొదటిగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం మనం ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా మనలాంటి ఆదివాసీ గిరిజనులు కోట్లాది మంది ఉన్నారు. కానీ కోట్లాది మంది ఉన్న గిరిజనులకు ఆదివాసీ దినోత్సవం జరుపుకునే ఒక అవకాశం అయితే దొరకలేదు. కానీ ఈ రోజు దొరికిందంటే కేపీ పరమసారి గారు ఒక ఆలోచన, అతను ఒక పట్టుదల, అతను ఒక కృషి వల్ల ఆదివాసీ ట్రస్ట్ తీసుకో రావడం జరిగింది. దాని ద్వారా మనకు మంచి అవకాశము ప్రపంచ ప్రజలకు గిరిజనుల యొక్క సంప్రదాయము, గిరిజనుల యొక్క బ్రతుకు మనుగడ, ఈ రోజు గిరిజనుల యొక్క ఉనికిని ఆదివాసీ గిరిజన ముద్దు బిడ్డల ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరమండి. ఇటువంటి అవకాశము దొరకడం చాలా భగవంతుడు ఇచ్చిన ఒక గిఫ్ట్ వంటిది. మీరందరూ మరి చాలా గ్రామాల నుండి వచ్చి ఈ విధంగా పాల్గొని చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమానికి మీరు పాల్గొనడం చాలా శుభపరిమాణం. ప్రతి సంవత్సరం ఇలాగే మనము ఆదివాసీ ట్రస్ట్ ద్వారా జరుపుకుంటాం. కాబట్టి మరి ఈ తొమ్మిది బ్రాంచీలు ఆదివాసీ మన యొక్క ట్రస్ట్ బ్రాంచీలు తొమ్మిది బ్రాంచీల నుండి ఇక్కడ కాదు, జేమాడుగుల, పాడేరు, డుంబ్రిగూడ, దారకొండ, Chintapalli హెడ్ క్వార్టర్ ఇక్కడ మనము ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది ప్రారంభం. ఈ ప్రారంభం నుండి ఎన్నో కార్యక్రమాలు మనం ముందుకు తీసుకుపోవాలని ప్రతి గిరిజనుడు ఐక్యంగా బ్రతకాలి, కలిసికట్టుగా ఉండాలి, చైతన్యవంతులు అవ్వాలి. అందుకని మీకు ఈ యొక్క ఆదివాసీ దినోత్సవం తారీఖు మీకు పోయిన వారం నుండి ప్రకటించడం జరిగింది. మా యొక్క మాటలు మీరు విని మన్నించి వచ్చినందుకు కూడా చాలా సంతోషం. మరి ఈ యొక్క నా మాటలు ఇంతటితో ముగించి నేను అధ్యక్షుల వారికి ఉపయోగిస్తున్నాను.
Thank you sir. చక్కటి సందేశము.
అందించినటువంటి వైస్ చైర్మన్ కె సుందరయ్య సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకే, మంచిది. ఈ సమయంలో ఆ దినాల్లో ఉన్నటువంటి సంప్రదాయాలు ఏ విధంగా ఉండేవో వారు మన మధ్యలో గౌరవనీయులు పెద్దలు ఉన్నారు. వారి నోటి నుండే కొన్ని విషయాలు మనము విందమండి. మన మధ్యలో మరి పెద్దలైనటువంటి ఆగురు చంద్రయ్య గారు ఉన్నారు. వారు వచ్చి మరి ఈ ఆదివాసి మనగడ మరి ఆదివాసుల యొక్క బ్రతుకు ఏ విధంగా ఉన్నదో వారు మాట్లాడితే వారు మాట్లాడారు, మనం విందాం. అలాగే ఓకే, మంచిది. అందరు క్లాస్ కొట్టండి, గట్టిగా క్లాస్ కొట్టాం.
మీకు అందరికీ నమస్కారాలండి. మా ఆదివాసీ బిడ్డలకు అందరికీ, మీ ఆదివాసీ బిడ్డలకు అందరికీ, తల్లులకు, తండ్రులకు, అన్నలకి, తమ్ములకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, మన పడాల సారుకు ముఖ్యంగా ధన్యవాదాలండి. మనం అందరం ఇక్కడ కూర్చున్నామంటే అతని ఒక ఆదర్శం, అతని ఒక శక్తివంతం, అతని ఒక సంప్రదాయం మనకందరికీ అర్థం చేసుకొని మనకందరికీ ఇక్కడ కూర్చోవాలని, ఇక్కడ రమ్మని, ఇలాంటి బ్రాంచులు ఎన్ని సార్ చెప్పారు, తొమ్మిది బ్రాంచులు, ఇంకా ఎన్నో ఎన్నో ముందుకు పెరగాల్సి ఉన్నాయి. మన ఆదివాసీ సంప్రదాయాలు ఆ రోజు పంతొమ్మిది వందల యాభై నుంచి కొద్ది కొద్దిగా మనకు తెలుసు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక డెబ్బై సంవత్సరాలు క్రితం అప్పటి నుంచి ఇంకా ఉన్నారు నా వయసు వాళ్ళు చాలా మంది ఇక్కడ ఆ సంప్రదాయాలు. ఇలాగే గోసి గుడ్డలు, కత్తి గొడ్డలు, ఈ సంప్రదాయంగా మనం కొండకు వెళ్ళి కర్ర తెచ్చుకొని, తేగ తెచ్చుకొని ఎన్నో కష్టాలు పడి కొండకు వెళ్ళి వేటాడి ఒక ఏదో పిల్లి గొర్రె ఏదో ఒకటి తెచ్చుకొని తినే ఆ రోజు బాగా వెనుకబడి ఉన్న గిరిజనులము, బాగా ఆదివాసీ బిడ్డలంటే అట్టడుగులో ఉన్న వాళ్ళం మనం. ఇలాగా ఎన్నో కష్టాలు పడి ఈ రోజుకు ఎన్నో కష్టాలు పడి ఎంతో దూరం నుంచి నడిచి ఒక ఊరికి వెళ్ళడానికి ఇద్దరు ముగ్గురు తోడు కావాలి. పులులు, మేకలు, గొర్రెలు, ఆ జంతువులు ఉండేవి అక్కడ ఆ రోజు. ఒక ఆడవారికి సింగిల్గా ఒకరిద్దరు వెళ్ళడానికి కూడా కష్టమండి. అలాగా నలుగురు ముగ్గురు చుట్టాలు వెళ్ళే వాళ్ళం అప్పుడు నా చిన్నప్పుడు. అలా కూడా భయంకరమైన అడవులు ఇలాగుండి ఈ రోజుకు ఇంత ప్రశాంతంగా, ఇంత ఐక్యంగా ఈ రోజు చూస్తానని నేను కూడా అనుకో అనుకోలేదు. మా వయసు వాళ్ళు ఈ రోజు ఈ విధంగా చూస్తామని నేను అప్పుడు ఊహించలేదండి. ఇంత మంచి ప్రశాంతంగా, ఇంత మంచి కార్యక్రమం ఈ రోజుకి ఇక్కడ నిలబడి ఈ వందలాది మంది దగ్గర నాకు మాట్లాడించినందుకు మీకు అందరికి కూడా నేను కృతజ్ఞతలు. ఈ సార్ వారికి అయితే రోజు పాదాలు నేను ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను.
చాలా చాలా చక్కటి సందేశం. మరి చంద్రయ్య గారు అయినటువంటి పెద్దలు గౌరవనీయులు, వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగానండి, ఆ రోజులు ఏ విధంగా బ్రతికేవారు, ఎటువంటి కష్టపడేవారు, ఏ విధమైన తిండి తినేవారు చక్కగా తన మాట నుండి మనం విన్నాం. ఈ రోజు నిజానికి ఆ మనమైతే కొన్ని విషయాలు సేఫ్టీగా ఉంది, మనం కష్టం అనేది తగ్గింది, అలాంటి పరిస్థితి లేదు ఇప్పుడు. నిజానికి ఆ రోజులు చూసినట్టయితే ఎన్నో రకాలైనటువంటి కష్టం, అడవికి వెళ్ళాలి, కొండకి వెళ్ళాలి, రకరకాలైనటువంటి పోరు చేసి తుల్లి మరి అవన్నీ కూడా చేసుకుంటూ బ్రతుకుతూ వచ్చినటువంటి ఒక అనుభవంతో కూడినటువంటి మంచి మాటలు ఈ రోజు మన మధ్యలో గౌరవనీయులు పెద్దలు చంద్రయ్య గారు మరి చెప్పడం జరిగిందంటే సమయం లేదు కానీ చాలా విషయాలు ఉన్నాయి. నిజానికి మనం చూసినట్టయితే ఈ రోజు అటువంటి కష్టం మనకు లేదు కాబట్టి నిజానికి మనం కొన్ని ఆ మొట్టమొదటిగా ఆదివాసులు బ్రతికినటువంటి పరిస్థితి మనకు తెలియకపోవచ్చు, కానీ ఈ రోజు సమయం ఇస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలన్నీ కూడా శూన్యంగా మనకు తెలియపరుస్తారు. కానీ సమయం లేదు కాబట్టి దయచేసి చక్కటి మాటలు మనం విన్నాం. కాబట్టి ఈ సమయంలో మరొక మరి పెద్ద ఆయన మన మధ్యలో ఉన్నారు. మరి ఇంటి నుండి వచ్చినటువంటి మరి సాగిన లక్ష్మయ్య గారు, మరి పెద్దలు వారిని వచ్చి ఆ మొదటి సంప్రదాయాలు ఏమిటో వారు కూడా మరి మాట్లాడాలని మనం చేస్తున్నాం. అందరూ క్లాస్ పెట్టండి, అందరూ కూడా.
Sir, live sir, live.
ముఖ్యము దేవుడికి వందనాలు. ఇదిగో మన పడసారకు దయం వందనాలు. మన లీడర్స్ కంతా వందనాలు వందనాలు. అలాగే మన ఆదివాసి బిడ్డలకంతా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అప్పుడు మా బ్రతుకుల టైంలోనంటే అడ్డాకులు ఏరడానికి కొండలకు పోయేవారమయ్య. అడ్డాకులు ఏరడానికి కొండలకు పోయేవారం. అక్కడ ఒక ఒక పెద్ద అడవిలో అడ్డాకులు బాగా ఉన్నవాడిని ఒక అమ్మాయి ఆ వీధికి పరిగెట్టి వెళ్ళి అడ్డాకులు ఏరుతుంటే అక్కడ లోన ఒక పెద్ద అడవి పంది ఉండింది. ఆ అడవి పంది ఆ అమ్మాయికి అక్కడ తేలేసి ఆ పిక్కే కన్నంతా లాగి తినేసింది ఆ అమ్మాయి. దుమ్ము ఇలా దుమ్ము తీసుకో ఒక జన ముక్క తీసుకొని దుమ్ము పట్టుకెళ్ళిపోయింది దుమ్ము. ఆ టైంలో నా బతికారం బాబు. మరి మేము అప్పుడు ఇంకా ఒక సౌకర్యం మరి ఇలాగే చీకా చెట్లు కొని దులిపి ఉదయం నుంచి సాయంకాలం వరకు వేస్తే ఒక పావలు ఇచ్చేవారు కూలి, ఒక పావల. అలాంటి బతుకు బతికాం. అలాగా మన మరి ఆ అడవులోకి పోయి ఆ సంచులు పట్టుకొని వెళ్ళిపోయి ఎక్కడ మాడ చెట్లు ఉంటే అక్కడ గోనెలతోటి సంచులతోటి మాటంకలు ఏరుకొని వచ్చి ఆ మాటంకలు చిట్టగొట్టేసి ఆ పిండి చేసుకొని రొట్టెలు చేసుకొని తిని బతికేటవారం. లొల్లడి పిక్కలని ఇవన్నీ ఆట పిక్కలు లొల్లడి పిక్కలు ఇవన్నీ తినేసేవారం. ఆకలి, అప్పుడు ఆకలి, అన్నం దొరకదు. ఒక ఒక అడవి అడవిలో మాండు నరికేసి బొగ్గు కాల్చేవారండి. బొగ్గు కా కింది వారు వచ్చి బొగ్గు కాల్చి వారు అన్నం వండుకొని ఆ గంజి ఓరిసేస్తుంటే మేము చిప్పలు పట్టుకొని ఇలా గంజి ఒకటేసుకొని గంజి ఇంటికి పట్టుకెళ్ళి గంజి తాగేవాళ్ళం, అలా బ్రతికేవాళ్ళం.
మళ్ళీ కొత్త స్టార్ట్ స్టోరేజ్ ఎక్కువ అయిపోతుంది. ఆపేద్దామా? ఈ స్పీచ్ కంటిన్యూ చేసేద్దామా?
ఇప్పుడు రాను రాను మరి ఇప్పుడు ఈ విధంగా మారిపోయింది. ఇప్పుడు మనకు అందరికీ మరి పడల్ సార్ గారు మనకి ఈ వేదిక మీదకి పిలిచి ఇలాంటి మీటింగ్లు పెట్టినాడంటే మరి ఇది మనమంతా ఎంతో ఊహించుకోవాలా. మరి ఇంత చక్కగా అవకాశం పడల్ సార్ గారు తెచ్చినారు. ఇప్పుడు ఇంతటితో ఇది ముగిస్తున్నాను.
చాలా వందనాలు అయ్యగారు. మరి చక్కటి సందేశం అందించినారండి. ఆ రోజులు బ్రతికేటువంటి బ్రతుకు ఎటువంటిదో చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంటది కదండి. మరి అడవికి వెళ్ళేటప్పుడు కూడా తిరిగి రావడానికి కూడా క్షేమం లేనటువంటి పరిస్థితి. మరి ఒక తల్లికైతే మరి ఏం జరిగిందో మనకు చక్కగా మరి సాయి గారు మనకు చెప్పడం జరిగింది. చాలా కష్టమైనటువంటి బ్రతుకు. అలాంటి బ్రతుకు బ్రతికినటువంటి ఈ ఆదివాసి మరి బిడ్డలకు నిజానికి ఏ రోజు మనమే అదే చూసుకోగలిగితే నిజానికి ఆ ఎంతో గొప్ప భాగ్యం అనేది మనము మరి గమనించి మనం ఇంకను ఈ రోజున ఏమై ఉన్నామనేది మనకు మనమే తెలుసుకోవలసినటువంటి పరిస్థితి ఇప్పుడు మనము మంచి వేదికను పడవసారిగా మనకు కల్పించున్నారు. కాబట్టి ఇప్పుడు కూడాను మనం అందరం కూడా ఏకమత్యమై ఈ రోజు ఆ రోజు బ్రతికినటువంటి బ్రతుకుకు మనం ఒకసారి తాను చేసుకోగలిగితే మరి ఎంతో బాధాకరమైనటువంటి బ్రతుకు ఆ దినాలు బ్రతికేవారు. అలాంటి పరిస్థితుల నుండి ఏ రోజు మరలా మన మధ్యలో ఒక ఆదివాసి మరి ఆ సంప్రదాయం లేదా ఆదివాసులు ఉన్నటువంటి ఒక కులానికి చెందినటువంటి మరి ఒక చక్కటి నాయకుడు మన ముందు ఉండి మన అందరి భవిష్యత్తుని మరి మెరుగుపరచడానికి మనకెంతగానో వెన్నుదన్ను ఉంది. మనకు అన్ని విధాలైనటువంటి కష్టాలు ఎరిగినటువంటి ఒక నాయకుడిగా ఈ రోజు మనం చూడగలుగుతున్నాం. ఇలాంటి వేదిక మనందరికీ కల్పించడం మన అందరి అదృష్టమని మరొకసారి మనం చేసి మనమందరం కూడా ఈ చక్కటి వేదిక కల్పించినటువంటి పరసారి గారికి గట్టిగా సహస్రకి గౌరవించాలి. అయితే కోరుకుంటున్నారు మరి ఏ సమయం మందు మరి మహిళా మందు మరొక మేడం గారికి అవకాశం కల్పిద్దాం. మరి ఈ సమయంలో మరి ఒక ఆదివాసీ ట్రస్టుకు మరి అన్ని విధాలుగా సహకరిస్తూ మరి ఒక బాధ్యతగా తీసుకుంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి మరి రమ మేడం గారు కూడా వచ్చి ఒక రెండు నిమిషాలు మరి మాట్లాడవలసిందిగా అందరూ కూడా క్లాస్ కొట్టండి.
Thank you sir. అధ్యక్షుల వారికి నా యొక్క నమస్కారాలండి. అలాగే ఈ ట్రస్ట్ చైర్మన్ గారికి కూడా నా యొక్క నమస్కార నమస్కారాలు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నా నమస్కారాలు. ఈ ట్రస్ట్ సభ్యులందరూ కూడా చేతులు జోడించి నా యొక్క నమస్కారాలండి. అయితే నేను నా కొన్ని లాంగ్వేజ్ లో నేను చెప్తాను. అంటే గత సంవత్సరంలో ఎలా ఉండేది, ఈ సంవత్సరంలో ఎలా ఉండేది అంటే నేను ఒడియాతో చెప్తాను. ଆମେ ଦେଖିଲେ ପୂର୍ବରନି କେମିତି ଜିଇଲେ ବେଲେ ଡଙ୍ଗର ଯାଇକରି କରିକି କେତେକ କେତେ କାମ କରି ଯେତେ କଷ୍ଟ କରିଲେ ଗୋଟେ ପୁରୁଟା ଖାଇବାର ମିଶା ବେଶୀ କଷ୍ଟ କରି ଜୀଉ କରି ଆମର ଆୟା ବେଲ ମିଶା ଦାଦି ମାନେ ମିଶା ଏମିତି ଆମକୁ ବଢାଇଲା ବେଲେ ଆମକୁ ଜଣା। ଆଉ ଏବେ ଅଛନ୍ତି ନା ସେମାନେ ବି ଜାଣୁଛନ୍ତି କେତେ କଷ୍ଟ କରି କେତେ କାମ କରିକି କଣ ଗୋଟେ କରିକି ସିନା ସବୁର ପ୍ରୋବ୍ଲେମ ସେ ଏ ପ୍ରୋବ୍ଲେମ ଏମିତି ରହିବେ ନାହିଁ ବଦଳାଇବାର ସେ ବୋଲିକି ଏ ఐక్యరాజ్య సమితి ଆମକେ ନେଇକି ଏ ଆଦିବାସୀ ମାନଙ୍କୁ ଡେଭଲପ କରିବା ପାଇଁ ବୋଲେ పంతొమ్మిది వందల తొంభై నాలుగుରେ ସବୁ ସମାବେଶ କରି పంతొమ్మిది వందల తొంభై నాలుగుରେ ଆମକୁ ଆମର ଏ ରାଷ୍ଟ୍ର ସବୁ ମିଶା ଆଦିବାସୀ ପରବ କହୁଛି। ଏ ପରବ ବହୁତ ଖୁସି ଲାଗିଲାନି। ଏବେ ଏ ସମସ୍ତ ସମସ୍ତ ମୋର କହୁଛି ଜୟ ଆଦିବାସୀ, ଜୟ ଆଦିବାସୀ, ଜୟ ଆଦିବାସୀ, ଜୟ ସାଇରମେନ୍।
అమ్మ మాట్లాడారు కానీ అయితే ఆ లాంగ్వేజ్ నాకు రాదు కానీ అయితే ఇది మాట్లాడింది కూడా ఏదో వేరే విషయం మాట్లాడలేదు. ఈ ఆదివాసి అనేటువంటి ఈ ఆదివాసులకు ఏ సంవత్సరం ఆ షెడ్యూల్ ఏర్పరిచారో, ఎప్పుడు దీన్ని ఆ యొక్క సమయంలో ఉన్నటువంటి పాలకులు ఈ ఆదివాసులను గుర్తించారో దానికి సంబంధించి కొన్ని ఆ లాంగ్వేజ్ లో మరి ఆ రమ మేడం గారు మాట్లాడడం జరిగింది. దయచేసి మరి చాలా మందికి తెలుసు, అయితే మరొకసారి అది జ్ఞాపకం చేసింది. మరి ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవాలి. నిజానికి ఎప్పుడు మనకు ఈ ఆదివాసులకు ఒక చట్టాలు అనేవి, ఒక హక్కులు అనేవి మరి నిర్మించడం జరిగిందో మరి ఆ లాంగ్వేజ్ లోనే మరి మేడం గారు మనకు చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అది గొప్ప భాగ్యం అండి.
అటువంటి మరి అన్ని కూడా మనం తెలుసుకోపోతున్నటువంటి పరిస్థితి ఇప్పటికీ ఉంది. నిజానికి ఈ రోజుల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే మన ఆదివాసులైనటువంటి వారు నిజానికి ఆ యొక్క దినాల్లో పోరాడినటువంటి వారు మనకి ఇప్పటికీ మన ముందుకు తెలియదు. చాలా చాలా విషయాలు మనకు తెలియదు. ఎవరో ఒకరో ఇద్దరు వేరే మరి ఆ మరి ఆ వర్గంలో ఉన్నటువంటి వారు మాత్రమే మనకు తెలుసు. కానీ మన ఆదివాసులైనటువంటి వారు, మన ఆదివాసులను సంబంధించినటువంటి మరి తెగ తెగకు సంబంధించినటువంటి వారు ఉన్నారని మనకు ఎప్పుడు తెలుస్తుంది. కాబట్టి దయచేసి వారు ఎవరు, వారు మన ఆదివాసుల అనేది మనం తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి సమావేశానికి వచ్చినప్పుడు నిజానికి మన ఆదివాసులు తరపున కూడా పోరాడినటువంటి నాయకులు ఉన్నారని మనం తెలుసుకోగలుగుతాం. మనం ఇలాంటి సమావేశానికి రాని పక్షంలో ఎవరో మన కోసం పోరాడరు అనేది మనకు తెలియదు. దయచేసి ఇలాంటి సమావేశము మరి ఎంతో చక్కటి సమావేశం మనం చేరుకున్నాం. అందుని బట్టి మనమందరం కూడా మరి ఇంకా చాలా విషయాలు మాట్లాడతారు, కానీ సమయం మరి మనకు చాలదు కాబట్టి ఆ మరి కొద్ది నిమిషాలు మేము ఇవ్వటం జరుగుతుంది. దయచేసి చాలా మంది మాట్లాడాలని ఉంటది. మాట్లాడాలనుకున్నప్పుడు సాయంత్రం అయినా కూడా మరి మాట్లాడడానికి సమయం చాలదు. అయితే ఈ సమయం ముందు మరి అన్నవరం ప్రాంతం నుండి వచ్చినటువంటి మరి కొడగు శ్రీని సార్ దగ్గర వచ్చి ఒక రెండు విషయాలు మరి ఒక ఆదివాసి సంబంధించినటువంటి రెండు సార్ ఒక రెండు మాటలు
లైవ్ యూట్యూబ్ లైవ్ లైవే కదా.
ఆదివాసి సంబంధించింది నీకు తెలిసిన
ఈ సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కేవి పడల్ సార్ గారికి నా ప్రత్యేక నమస్కారాలు. మన ఆదివాసులు బతుకులు ఎట్లాగున్నాయని ఇంతకుముందు పెద్దలందరూ మాట్లాడారు. నేను మాట్లాడవలసిన అంత వయసు నాకు లేదు, నేను మాట్లాడలేను కాబట్టి thanks అందరికీ.
మంచిది. మరి ఆదివాసులను గౌరవించి మరి ముగించినటువంటి శ్రీని సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అమ్మ ఎవరైనా మరి ఆ తల్లులు వచ్చి ఆ దినాల్లో జరిగినటువంటి మీకు తెలిసినటువంటివి ఏ విధంగా మీరు మీరు ఎదిగినటువంటి మీరు బ్రతికినటువంటి ఆ వయసులో ఏమేమి మీరు చూస్తుంటారో మీరు వచ్చి ఒక రెండు విషయాలు అంటే ఒక రెండు నిమిషాలు మీ అమూల్యమైనటువంటి ఈ ఆదివాసీ బిడ్డలకు తెలియపరుస్తారని ఆ సమయంలో అంటే మీకు ఇంచుమించు యాభై అరవై సంవత్సరాలు మీకు ఉండవచ్చు. ఆ సమయంలో మీరు బ్రతికినటువంటి బ్రతుకు ఒకసారి వచ్చి వేదిక ముందుకు వచ్చి ఆ విషయాలు తెలియపరిస్తే ఎంతో మంచిదని నేనంటే అనుకుంటున్నాను. దయచేసి మీరు మీలో నుండి ముందుకొచ్చి మాట్లాడగలగాలని మనం చేస్తున్నాను. మహిళ మూర్తుల నుండి తల్లులు రంగమ్మ.
మంచి వాయిస్ ఉంది, మీకు మాట్లాడడానికి మంచి వేదిక ఉంది, రండి మాట్లాడండి. ఎందుకంటే అప్పుడు బ్రతికినటువంటిది అప్పుడు ఏ విధమైనటువంటి బ్రతుకు బ్రతికామో ఇప్పుడున్నటువంటి యూత్కు తెలియాలంటే కనీసం మనం తెలుసుకున్నది మనం బ్రతికేదైనా మన వారికి తెలియపరిస్తే కనీసం వారు తర్వాత ఆ కాలం ఇలా ఉండింది, ఆ సంవత్సరం ఇలా ఉండిందని చెప్పడానికి అవకాశం ఉంటుంది ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు పిల్లలు మీరు వచ్చి మీరు మరి ఈ సమయంలో చెప్పాలని మనం చేస్తున్నాను.
చాయిస్ చాయిస్ మీకు.
ఓకే, ఈ సమయంలో ఈ ఆదివాసీ ట్రస్టుకు భాగస్వాములుగా మరి ఒక బాధ్యత తీసుకుంటూ ఉంటున్నటువంటి ఒక సార్ గారు ఉన్నారు. మరి సెక్రటరీ గారు అయినటువంటి బాలి సార్ గారు కూడా వచ్చి వారు ఒక మరి అమూల్యమైనటువంటి సందేశం అందించాలని అందరూ కూడా గట్టిగా క్లాస్ పెట్టాలని మనం చేస్తున్నాం.
ముందుగా ఆదివాసీ చైతన్య సేవ సంస్థ తెచ్చిన పడాల సార్ వారికి నా పాదాలు వందనాలు. ఇటువంటి వేదిక మరి మరి తీసుకువచ్చిన మరి పడాల సార్ వారికి నా ధన్యవాదాలండి. అలాగే నా వైపున అందరి వైపున కూడా మరి ధన్యవాదాలు మరి తెలియజేసుకుంటున్నానండి.